పిల్లల జీవితాలతో రాజకీయాల గ్రూప్ వన్ పోస్టులకు మూడు కోట్లు ఎవరిచ్చారు? ఇది పెద్దగానే జరిగింది నిన్న. ఎందుకంటే దాదాపుగా ఇక్కడ విషయం ఏంటంటే, మొన్న ktr గారు ఏమన్నారంటే ఒక్కొక్క గ్రూప్ వన్ పోస్టు మూడు కోట్లకు అమ్మేసుకున్నారు అని చెప్పేసి గట్టిగా మాట్లాడండి. ఏడబడతాడు మాట్లాడితే ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసినటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా నిన్న ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మొత్తం కూడా భాగ్యనగరానికి వచ్చి హైదరాబాద్కి వచ్చి మీడియా ముందు గట్టిగానే మాట్లాడండి. మాకు కూటికి కూడా గతి లేదు, తిందామంటే తిండి కూడా లేదు, మేము మూడు కోట్లు ఇచ్చి ఏ విధంగా ఉద్యోగాలు కొనుక్కునే స్థాయి మాది, మా మా పరిస్థితి ఏంటంటే చాలా పేదరికం నుంచి వచ్చిన వాళ్ళం. నా మా పిల్లలకు ఒక ఆశయం ఉండే, ఆ అమ్మ ఇది ఓ గ్రూప్ వన్ పరీక్ష మనం సాధిస్తే మన జీవిత గతే మారిపోతుంది, మన ఆర్థిక ఇబ్బందులు మన దరిద్రం అంతా పోతుందమ్మా, ఆ లేట్ అయినా సరే అమ్మా ఓ మంచి ఉద్యోగం సంపాదించుకుంటామ్మా అని చెప్పేసి మమ్మల్ని వాళ్ళు బలపరిస్తే మేము ఉన్నాయి లేని అన్ని తాకట్టు పెట్టి కోచింగ్లు పెట్టినాం. కోచింగ్లు పెట్టి ఐదేళ్ళు ఆరేళ్ళు గడిచినా ఇంతవరకు పోస్టులు రాలే, ఏం రాలే. ఆ మీ రాజకీయ లబ్ధి కోసం, మీ రాజకీయంలో మీరు ఎదగడం కోసము మీరు ఒక పోస్టు మూడు కోట్లకు కొన్నారంటే అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు న్యాయం అని చెప్పేసి చాలా మంది కూడా ఈ గ్రూప్ వన్ లో విజేత విజేతలు సాధించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఆవేశంగా మాట్లాడడం కూడా జరిగింది. నువ్వు కూడా ఒక చదువుకున్న వ్యక్తివే కదా, ఒక మంత్రివి కదా, ఆ మంత్రిగా కూడా మాజీ మంత్రిగా కూడా నువ్వు చేసిన వ్యక్తివే కదా, ఒక శాసన సభ్యునివే కదా. మరి వందల మంది విద్యార్థులు, ఎంతో మంది వందల మంది విద్యార్థులు కష్టపడి చదివి గ్రూప్ వన్ ఆ పోస్టుకి ఎంపికైన తర్వాత ఒక్కొక్క పోస్టు మూడు కోట్లకు కొన్నా అని చెప్పేసి నువ్వు మాట్లాడితే కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం నీ ఫ్రస్ట్రేషన్లా ఏం మాట్లాడుతున్నావు ఏమన్నా అర్థమవుతుందా కే ktr గారు? ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడండి. ఎంతమంది ఆవేదనలు ఉన్నాయి, ఎంతమంది కడుపుగాలు చదువుకున్నారు, వాళ్ళ బ వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ స్థితి, వారి జీవిత గతి మారడం కోసమే వాళ్ళు ఏది చదువును ఒక ఆయుధంగా, ఒక వెపన్గా చేసుకొని కష్టపడి సంపాదించుకున్న పోస్టులు ఒక్కొక్కరు. నిన్న దాదాపుగా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎంపికైనటువంటి ప్రతి తల్లిదండ్రి ఆవేదన చాలా బాధాకరంగా ఉంది. ఇది బీఆర్ఎస్ వాళ్ళకు మాత్రం నిజంగా బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ktr గారికి మాత్రం ఈ విషయం మీద ఎంతవరకు అర్థమైందో ఎంతవరకు అర్థం కాలేదో అనేది చూడ చూడాల్సిందే. దానికి సంబంధించినటువంటి వార్తనే ఇది. దమ్ముంటే ktr ఆరోపణలు నిరూపించాలి. అప్పులు చేసి ఆస్తులు తాకట్టు పెట్టి చదివించాం, మా పిల్లలు కష్టపడి ర్యాంకులు తెచ్చుకున్నారు, మీ రాజకీయాల కోసం వారి జీవితం నాశనం చేయొద్దు. ఎన్నికల్లో పోటీ చేస్తే ఎవరో ఒకరు గెలుస్తారు, ఆ ఓడిన నేతలంతా మళ్ళీ ఎన్నికలు పెట్టాలని కోర్టుకెళ్తారా? తీవ్రవాదులు ఎక్కడి నుంచో పుట్టారు, తీవ్రవాదులు ఎక్కడి నుంచో పుట్టరు. బీఆర్ఎస్ నే నేతల తీరుపై గ్రూప్ వన్ ర్యాంకర్ల పేరెంట్స్ ఆగ్రహం. పేరెంట్స్ అంటారు, ఏమంటారు అంటే టెర్రరిస్టులు ఎక్కడ పుట్టరు, మీరు రాజకీయాలనే పుడతారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ ఏ ఏం మాట్లాడుతావు, ఏం సమాధానం చెప్తావు చెప్పు మరిగా. వీళ్ళది కూడా వీళ్ళ యొక్క ఆదరణ ఉంటేనే రేపు పొద్దున బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది.
ఆ వాళ్ళు కూడా ఒక మాట అన్నారు, మీరు ఎన్నికల్లో నలుగురు నిలబడతారు, నలుగురు నిలబడితే అందులో ఒకరే ఒకరికి గెలుస్తారు, మిగతా ముగ్గురు కూడా కష్టపడి ఎలక్షన్లకు వెళ్తామని ఆలోచిస్తారు. కానీ ఆ మళ్ళా నలుగురు ఆ ముగ్గురు కోసం మళ్ళా నువ్వు ఎలక్షన్లు పెడతావా, పెట్టవు కదా అని మాట్లాడారు. కరెక్టే, ఆ మాటలు కూడా నువ్వు కూడా దానికి సమాధానం చెప్పాలి. గ్రూప్ వన్ పోస్టులకు మూడు కోట్లు ఇచ్చారంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చేస్తున్న ఆరోపణల గ్రూప్ వన్ ర్యాంకుల ర్యాంకర్ల తల్లిదండ్రులు స్పందించారు. తొలిసారిగా వారు మీడియా ముందుకు వచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రూప్ వన్ ఫలితాలపై ఒక్కొక్కరు ఒక్కలాగా మాట్లాడుతున్నారని, ఒక పేరెంట్ మూడు కోట్లు పెట్టి పోస్టులు కొన్నారని ఆరోపిస్తున్నారని మండిపడ్డారు. వాస్తవానికి తమలో కొందరికి కూటికి కూడా గతిలే గతి లేదని వాపోయారు. కష్టపడి పస్తు నుండి అప్పులు చేసి పిల్లల్ని చదివించామని వివరించారు. ఆరోపణలు నిరూపించాలి. ktr ఆరోపణల సమా ktr ఆరోపణలతో సమాజం తమ వైపు చిన్నచూపు చూసే అవకాశం ఉందని, ఆరోపణలు తిప్పికొట్టకపోవడం పోతే నిజంగా తామే తప్పు చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతోనే మీడియా ముందుకు వచ్చినట్టు పేరెంట్స్ వెల్లడించారు. భవిష్యత్తులో తమ పిల్లల ఉద్యోగాలు వచ్చిన వారు మూడు కోట్లు పెట్టి కొనుక్కున్నారని నలుగురు అనుకునే అంశం ఉందని వాపోయారు. రాజకీయాలు మీ మధ్య ఉంచుకోవాలి. రాజకీయ ఆరోపణలు ప్రత్యారోపణలు నిరుద్యోగులపై రుద్దకూడదని సూచించి సూచించారు. అంటే ఒక విషయం ఏంటంటే ఒక్కటి ఆలోచించుకోండి మీరు ktr గారు, మీ రాజకీయాలు ఏందో మీరు లబ్ధి కోసము ప్రతిపక్ష నేతలు ప్రతిపక్ష ఏది అధికార పార్టీ చేస్తున్న దానిపైన మీరు ఫోకస్ పెట్టండి. లేనిపోని విద్యార్థుల జీవితాల గురించి కానీ వాటి మీద కానీ ఎక్కువ పెట్టకండి. తల్లిదండ్రుల దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి? మూడు కోట్లు ఇచ్చి మేము మా యొక్క పేది మా గ్రూప్ వన్ పోస్టులు మేము కొన్నామని చెప్పేసి ఆ ఆరోపణ చేసిండు ఫలానా మాజీ మాజీ మంత్రి. మరి ఆయన మాకు సమాధానం చెప్పాలి. మేము మీడియా ముందుకు రాకపోతే కూడా మా పిల్లలు ఎంపికైనందుకు కూడా మొత్తం సమాజమైనా దేశమైనా కూడా మీరు పోస్ట్ కొనుక్కున్నారంటారు. ఆ కొనుక్కునే పరిస్థితి కూడా మాకు లేదు, తిందామంటే తిండి కూడా లేదు అని మొత్తానికైతే నిన్న ktr పైన మాత్రం గ్రూప్ వన్ తల్లిదండ్రులు మాత్రం దుమ్ము దుమారం లేపారని మనం కూడా చెప్పొచ్చు. వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఎవరి రాజకీయ లబ్ధి కాదు, ఏది కాదు, ఇది నోటు దూల. ఎవరు ktr గారి యొక్క దురహంకారంతో మాట్లాడినటువంటి నోటి దూలకు ktr గారు గ్రూప్ వన్ లో సెలెక్ట్ అయిన ప్రతి అభ్యర్థి తల్లిదండ్రికి ఆయన మీడియా సమా సమావేశం పెట్టి క్షమాపణ చెప్పి చెప్తే గాని వాళ్ళు చల్లారేటట్టుగా లేరు. గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, వేల మంది లక్షల మంది భవిష్యత్తు అది.